పూజా మందిరంలో లవంగాల జత ఉంచడం చాలా శుభప్రదం. ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఇంట్లో దేవుడి మందిరం ఉంటే ప్రదేశం అత్యంత పవిత్రమైంది. ఇక్కడి నుంచి దైవిక శక్తి ప్రసరిస్తుంది. దీనివల్ల ఇంట్లో శుభం జరుగుతుంది. అందువల్ల పూజా గదిని క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. పూజా గృహంలో శుభం కోసం గంగాజలం, నెమలి ఈకలు, శంఖం, కొబ్బరికాయ సహా అన్ని వస్తువులు ఉంచుతారు. పూజా గృహంలో ఈ వస్తువులు ఉంచడం శుభప్రదంగా ఉంటుంది. వీటిలో లవంగాల జత ఒకటి. లవంగాల జతను దేవుడి మందిరంలో ఉంచడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి అంటారు ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు. పూజా గృహంలో లవంగాల జత ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఎందుకంటే లవంగాన్ని సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో ప్రతికూలతను దూరం చేస్తుంది. వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చేస్తుంది. జ్యోతిష్యంలో గ్రహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది జీవితంపై ప్రభావం చూపుతుంది. లవంగం జ్యోతిష్యంలో శని శుక్రగ్రహానికి సంబంధించినదిగా చెబుతారు. అందుకే శని ప్రభావం తగ్గించేందుకు లవంగాలు సహకరిస్తాయట. ఇంట్లో ఉండే దేవుని మందిరంలో కానీ ఆలయంలో కానీ రెండు లవంగాలను ఉంచితే శని, శుక్రుడు, కుజుడు మీకు మంచి చేస్తాడని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారమే కాదు, ఆరోగ్యపరంగా కూడా లవంగాలను ఉపయోగిస్తారు.